VAASTHAVALU live టీవీకి స్వాగతం. మక్తల్ నియోజకవర్గం ఆత్మకూరు మునిసిపల్ కేంద్రంలోని నేడు శ్రావణ శుక్రవారం సందర్భంగా స్థానిక సరస్వతి శిశు మందిర్ పాఠశాలలో సామూహిక వరలక్ష్మి వ్రతం ఏర్పాటు చేయడం జరిగింది. పాఠశాల యాజమాన్యం నిర్వహించినటువంటి కార్యక్రమానికి వేద పండితులు హాజరై వరలక్ష్మి వ్రత కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. పాఠశాల ఆవరణలో జరిగిన కార్యక్రమానికి పెద్ద ఎత్తున మహిళలు హాజరై శ్రావణ శుక్రవారం మహాలక్ష్మి వ్రతాన్ని చేసి మహాలక్ష్మి కృపకు పాత్రులయ్యారు. కార్యక్రమంలో సరస్వతి శిశు మందిర్ పోషకులు, మాతాజీలు, పట్టణ మహిళలు, పెద్దలు పాల్గొని విజయవంతం చేయడం జరిగింది.
రెండు అక్షంతలు కొన్ని తీసుకున్నారు. ఓం శ్రీ సిద్ధబుద్ధ సమేత విఘ్నేశ్వర స్వామినే నమః. ఓం శ్రీ పార్వతీ పరమేశ్వర దేవతాభ్యో నమ. లక్ష్మీనారాయణ దేవతాభ్యో నమ. వాణీహిరణ్య గర్భాభ్యాం నమ. విజయపురందరాభ్యం అరుంధతి వశిష్టాభ్యం సీతారామాభ్యం శ్రీ నవగ్రహ దేవతాభ్యో నమ. గ్రామ దేవతాభ్యో నమ. ఓం ఇష్టదేవతాభ్యో నమ. ఒకసారి మీ ఇంటి దేవుళ్ళకి నమస్కారం చేసుకోండి. ఓం ఇష్టదేవతాభ్యో నమ. ఓం శ్రీ వరలక్ష్మీ దేవతాభ్యో నమ. ఓం శ్రీ గురుభ్యో నమః. ఆ అక్షంతలు ఇక్కడ ముంగటేసి నమస్కారం చేసుకోండి. అమ్మవారి మీద అట్లా, కలశం మీద కానీ అట్లా ఇట్లా రెండు దగ్గరికి కానీ దగ్గరికి కానీ వెళ్ళి కొద్ది పెద్దగా. ఓం నమ శివాయ నమః. ఓం శ్రీ వరలక్ష్మీదేవ్యై నమః. వరలక్ష్మీదేవ్యై నమః. దీపాలు వెలిగించండి, మీరు ఇక్కడ తీసుకోండి. నగమార్థంతు దేవానాం గమనార్థం ద్రాక్షాం కుర్యాత్ ఘంటారవం తత్ర దేవతావారణాంజనం ఇది ఘంటానాదం కృత్వా ఓం బోధీపదేవి రూపత్వం కర్మ సాక్ష విఘ్న యావత్ పూజాం కరిష్యామి తావత్ త్వం సుస్థిరో భవ. దీపారాధన ముహూర్తస్సు ముహూర్తోస్తు. దీపం జ్యోతి పరం బ్రహ్మ దీపం సర్వదీపేన సాధ్య సర్వం ఉదయ దీపం నమోస్తుతే. రెండు అక్షంతలు ముంగట దీపం దగ్గర వేసి నమస్కారం. రెండు అక్షంతలు వేసి నమస్కారం చేసుకోండి దీపం దగ్గర. ఓం వరలక్ష్మీదేవ్యై నమః. దీపారాధన ముహూర్త సుముహూర్తోస్తు. దీపం జ్యోతి పరం బ్రహ్మ దీపం సర్వతమోపం దీపేన సాధ్య సర్వం ఉదయ దీపం నమోస్తుతే. దీపారాధన ముహూర్త సుముహూర్తోస్తు. అయిందమ్మా అందరిది? పెట్టేసేసి ఒక ఒక్క పొద్దు ఒక్క పెట్టుకోండి. ఇది పెట్టుకోండి అమ్మా, ఒక్క పెట్టుకుంటే అయిపోతుంది, మళ్ళీ అక్కడ చేసుకోవాల్సిన అవసరం లేదు. సర్వ విఘ్నోపశాంతయే యశో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళాద సింధురణాదం తం సర్వదా జయమంగళం. వాగర్తావ సంపృక్తో వాగర్త ప్రతిపత్తయ జగతో పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఓం నమ ప్రణవార్తా శుద్ధ జ్ఞానైకమూర్తే నిర్మలా శాంతాక్షుణామూర్తయే నమః. ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారా బలం చంద్రబలం తదేవ విద్యాబలం దేవబలం తదేవ ఉమాపతి తేంగ్రం స్మరామి. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవ येషామింది వరశ్యామ హృదయస్థో జనార్దన ఆపదామపర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యం. శ్రీరామ రామ రామ.